లక్ష్మీపురం అనే గ్రామంలో చంద్ర మరియు శేఖర్ అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. చంద్ర ఏమో ఎంతో కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. శేఖర్ మాత్రం ఎంతో జులాయిగా తిరుగుతూ ఎటువంటి పనులు చెయ్యకుండా తిరుగుతూనే ఉండేవాడు. అలా ఉండగా ఒకరోజు శేఖర్ దగ్గరికి చంద్ర వెళ్ళి,
తమ్ముడు, మనది రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం. ఇలా నువ్వు జులాయిగా తిరుగుతుంటే మన కుటుంబం ఎలా అభివృద్ధి చెందుతుంది?
చూడన్నయ్యా, నేను నీలాగా రోజంతా కష్టపడి పొలం పనులు చేసి చివరికి సంపాదించే 4 గింజల కోసం పనిచేయను. నేను ఏదైనా పని చేస్తే లక్షల లక్షల డబ్బులు రావాలి
అని అన్నాడు. దాంతో చంద్రకి ఏం చెయ్యాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. రోజంతా తమ్ముడు గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు. అలా ఉండి రాత్రి భోజనం దగ్గర కూర్చుని కూడా ఏదో ఆలోచిస్తూనే ఉన్నాడు. భర్త అలా దిగులుగా ఉండటం అతని భార్య రమ్య గమనించింది.
ఏమండి, ఎందుకు మీరంతా డల్గా ఉన్నారు?
తమ్ముడి పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నేనున్నాను, వాడిని చూసుకుంటున్నాను. కానీ రేపు వాడికి పెళ్ళైతే ఇలా సోమరిగా ఉంటే ఎలా కుదురుతుంది?
అని మొత్తం వివరించసాగాడు. అది మొత్తం విన్న రమ్య శేఖర్ని ఎలాగైనా మార్చాలి అని నిర్ణయించుకుంది. తర్వాత రోజు ఉదయం చంద్ర పనికి వెళ్ళాడు. శేఖర్ చాలాసేపటికి నిద్రలేచి,
వదినా, టిఫిన్ ఏం చేశావు?
ఇడ్లీ చేశానయ్యా, రా వడ్డిస్తాను
అనింది. దాంతో శేఖర్ ఇడ్లీలు తినడానికి కూర్చున్నాడు. ఇడ్లీ పెట్టిన తర్వాత రమ్య శేఖర్తో ఇలా అంది.
శేఖర్, నీతో ఒక విషయం మాట్లాడాలి.
ఏంటి వదినా?
నువ్వు అందరిలా రోజంతా కష్టపడి చాలీ చాలని సంపాదనతో నువ్వు బతకలేవు. అందుకే నీకొక ఉపాయం చెప్తాను.
ఏంటి?
మా నాన్న మొన్న హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ ఒక స్వామీజీని కలిశాడు. ఆయన కొన్ని మాయా గింజలిచ్చారు. వాటిని నాటి బాగా పెంచితే డబ్బులు కాస్తాయంట.
ఏంటి డబ్బులు పంట
అని ఆశ్చర్యంగా అడిగాడు.
అవును, నీకు కావాలంటే ఇప్పిస్తాను. నువ్వు అనుకున్నట్లుగానే ఎక్కువ డబ్బులు సంపాదించొచ్చు
అని చెప్పింది. దానికి శేఖర్ ఒప్పుకున్నాడు. రమ్య వాళ్ల ఊరి నుంచి గింజలు తెప్పించి శేఖర్కి ఇచ్చింది. శేఖర్ ఎంతో సంతోషంగా ఆ గింజలు తీసుకుని పంట వేశాడు. కొన్ని రోజుల తర్వాత ఆ పంట మామూలుగా వరికంకులు కాచింది. దాంతో శేఖర్ ఆశ్చర్యపోయాడు.
అరే, ఇదేంటి వదిన డబ్బులు కాస్తాయని చెప్పింది, ఇదేంటి ఇలా
అనుకుంటూ రమ్య దగ్గరికి వెళ్ళాడు.
వదినా, వదినా,
ఆ చెప్పు శేఖర్.
నువ్వు నన్ను మోసం చేసావు. డబ్బుల గింజలని చెప్పి మామూలు గింజలు ఇచ్చావు. నా టైం అంతా వేస్ట్ చేసావు.
అనగానే రమ్య ఇలా అంది.
చూడు శేఖర్, నీ సమయం ఏమీ వృధా కాలేదు. నువ్వు పండించిన పంట ఎంతో సంపదతో సమానం. నువ్వు ఇలాగే కష్టపడుతూ పనిచేస్తుంటే డబ్బు దానంతటా అదే వస్తుంది.
అని చెప్పింది. దాంతో శేఖర్కి విషయం అర్థమయ్యి కష్టపడటం మొదలుపెట్టాడు. ఈ కథలోని నీతి: కష్టపడి చేసే పని ఎప్పటికీ వృధా పోదు.